ఈ అమ్మాయి శరీరంలో 6 ఆత్మలు, 67 సార్లు భూత వైద్యం, 23 ఏళ్లకే. ఇది కథ కాదు. బనారియా నగరంలో నివసించే Anneliese Michel, ఆమె శరీరంలో 6 ఆత్మలను కలిగి ఉంది. 67 సార్లు భూత వైద్యం చేసినా అవి ఆ యువతి శరీరాన్ని విడిచి వెళ్లలేదు. ఇద్దరు భూత వైద్యులను పిలిపించి, ప్రపంచంలో దెయ్యాలు ఉన్నాయా? దీనిపై వేర్వేరు వ్యక్తులు వేర్వేరు సమాధానాలను కలిగి ఉండవచ్చు. కొంతమంది దెయ్యం పిశాచ సంఘటనలను నమ్ముతారు. కొందరు దీనిని అపోహగా కొట్టిపారేస్తుంటారు. కాని అలాంటి నిజమైన సంఘటనే ఇది. ఇది నిజం. ఇది తెలుసుకున్న తర్వాత మీరు కూడా ఆత్మలను నమ్మడం ప్రారంభిస్తారు. ఈ కథ జర్మనీలో జరిగింది. బనారియా నగరంలో నివసించే Anneliese Michel, ఆమె శరీరంలో 6 ఆత్మలను కలిగి ఉంది. 67 సార్లు భూత వైద్యం చేసినా మిచెల్ ప్రాణాలు కాపాడలేకపోయింది. 23 సంవత్సరాల వయసులోనే Anneliese Michel మరణించింది. అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. 16 ఏళ్ల వయసు నుంచే మొదలైన సమస్యలు. అందిన నివేదిక ప్రకారం Anneliese Michel 16 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆమెకు అనే వ్యాధి ఉన్నట్లు నిర్ధారణ అయింది. ఈ వ్యాధిలో రోగి క్రమంగా తన జ్ఞాపకశక్తిని కోల్పోతాడు. అతని శరీరంపై నియంత్రణ ఉండదు. అన్నలీస్ కుటుంబం మొదట్లో వారి గురువును చూపించింది. కాని ఫలితం లేకుండా పోయింది. దాంతో ఆమెను వైద్యుడి వద్దకు తీసుకెళ్లారు. 5 ఏళ్లపాటు వైద్యం అందించినా రోగం నయం కాలేదు. డాక్టర్లు ఇంత సుదీర్ఘ చికిత్స చేసినా నయం కాలేదు. వింతగా నటించడం మొదలుపెట్టింది. Anneliese Michel పరిస్థితిలో ఎటువంటి మెరుగుదల లేదు. పైగా పరిస్థితి క్రమంగా దిగజారడం ప్రారంభించింది. ఇప్పుడు మిచెల్ వింత పనులు చేయడం ప్రారంభించింది. ఇది చూసి కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. ఆ తర్వాత తమ కూతురికి ఎలాంటి జబ్బు లేదని కుటుంబ సభ్యులకు అర్థమైనా ఆమెను ఏదో దెయ్యం పట్టుకుందని అనుమానించారు. తర్వాత మిచెల్ ఇంట్లో పడుకుని ఉన్నప్పుడు ఆమె తల్లిదండ్రులు భూత వైద్యుడిని ఇంటికి పిలిచారు. ఆస్ట్రోను చూసిన మిచెల్ అక్కడే మలమూత్రలు చేస్తుంది. పక్కనే ఉన్న బొగ్గు, శుద్ధ ముక్కలు తినడం చేస్తుంది. దాంతో ఆ భూత వైద్యుడు మిచెల్ ముఖంలో ఒక వింత నవ్వును గమనించాడు. ఆమెలో ఏదో దెయ్యాల ఆత్మ నివసిస్తుందని కుటుంబ సభ్యులకు వివరించాడు. మిచెల్ శరీరంలో 6 ఆత్మలు ఉన్నాయి. దీని తరువాత ఆ భూత వైద్యుడు మిచెల్ని పరీక్షించి ఆమెకు భూత వైద్యంతో చికిత్స అవసరమని సలహా ఇచ్చాడు. అప్పుడు మిచెల్ తల్లిదండ్రులు ఇద్దరు పూజారులను భూత వైద్యం చేయడానికి పిలిచారు. వారు మిచెల్ని చూసి ఆమెలో 1, 2 కాదు, ఏకంగా 6 దెయ్యాల ఆత్మలు ప్రవేశించాయని చెప్పారు. ఆ తర్వాత అతడు ఆ ఆత్మలను పారదోలే ప్రయత్నం చేయటం ప్రారంభించాడు. కాని ఇది దయ్యాల ఆత్మలకు కోపం తెప్పించింది.
మిచెల్ పరిస్థితి మునుపటి కంటే అధ్వాన్నంగా మారింది. భూత వైద్యం తర్వాత కూడా Anneliese Michel పరిస్థితి మెరుగుపడలేదు. దెయ్యాల శక్తులు క్రమంగా ఆమెపై ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. దెయ్యాల శక్తులు చాలా ప్రబలంగా మారాయి. మిచెల్ ఇతరులపై దాడి చేయడంతో పాటు తనను తాను చాలాసార్లు గాయపరచుకునేది. మిచెల్ను మత పెద్దలు 67 సార్లు బలవంతంగా భూత వైద్యం చేశారు. అయినా ఆమె కోలుకోలేకపోయింది. 23 ఏళ్ల వయసులో మరణించిన మిచెల్. ఆ తర్వాత కొద్ది రోజులకు Anneliese Michel ఆహారం కూడా తీసుకోవడం మానేసింది. ఎందుకు ఇలా చేస్తున్నావని పూజారులు ఆమెను అడిగితే దెయ్యాల ఆత్మలు తనను ఏమీ తినడానికి, త్రాగడానికి అనుమతించడం లేదని చెప్పింది. భోజనం మానేయడం వల్ల మిచెల్ పోషకాహార లోపం బారిన పడింది. జూన్ 1976 30న మిచెల్ను చివరిసారిగా మతాధికారులు వెలికితీశారు. ఆమె అలసిపోయిందని, ఈ శరీరాన్ని వదిలించుకోవాలని కోరుకుంటున్నట్లు మిచెల్ చెప్పింది. సెప్టెంబర్ 21, 1952న జన్మించిన మిచెల్ జూలై 1976 1న 23 ఏళ్ల వయసులో మరణించింది. పూజారులు తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపణ. పోస్ట్మార్టంలో Anneliese Michel మరణానికి కారణం వెల్లడైంది. పోషకాహార లోపం కారణంగా ఆమె చనిపోయిందని వైద్యులు చెప్పారు. దీని తరువాత వైద్యులు మిచెల్ భూతవైద్యం చేస్తున్న పూజారులు తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. సకాలంలో వైద్యం అందించినట్లయితే మిచెల్ జీవితాన్ని రక్షించుకుని ఉండేవారని చెప్పారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.